దయాకర్ రావు అరెస్ట్ అవుతున్నది లేదా? విన్నారా? కేసీఆర్ అరెస్ట్ అవుతున్నది, కేటీఆర్ అరెస్ట్ అవుతున్నది, హరీష్ రావు అరెస్ట్ అవుతారు, బెదిరిస్తారు వాళ్ళు. ఇట్లా ఆడతారు. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మేము అవినీతి చేయలే. రేవంత్ రెడ్డి గారు ఏ కేసులో జైలు పోయిండు?
నోటుకు నోటు.
ఓటు పైసలు ఇచ్చే సాక్ష్యమేనా? వాళ్ళు మోసం చేసే దాంట్లో కదా. మేము అట్లా ఏం చేయాలి? మా మీద పెడితే తప్పుడు కేసులు పెడతారు, పెట్టని ఎదుర్కొంటాం. మరి నరేందర్ రెడ్డి పోయిండు కొడకల్లో రైతుల కోసం పోయిండు. 40 రోజులు అయింది దాన్ని జైల్లో పట్టుకున్నారు. ఎక్స్ఎమ్మెల్యే ఎస్టీ రైతుల కోసం పోయిండు,
ఏందో ఊరికే పక్కన.
ప్రజల కోసం. నేను కూడా పోయినా. ఎవరి కోసం పోయినా? మహారాష్ట్రలో బాబ్జీ కోసం నెల రోజులు పోయినా, రైతుల కోసం పోయినా. ఒబ్బలాపురంలో ల్యాండ్ రైతుల ఆక్రమించుకొని అప్పుడు గాలి జనార్దన్ రెడ్డి దానికోసం ఇప్పుడు కేసు నడుస్తాను. రేపు 24వ తారీఖున విజయవాడలో కేసు ఉన్నది. ఇప్పుడు 15 ఏళ్ళ పోతాను. రేపు ఏమైందో, రేపు లాస్ట్ జడ్జిమెంట్.